మంచు లక్ష్మి ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. కేవలం మోహన్ బాబు గారి కూతురుగా మాత్రమే కాకుండా వెండితెర మీద కనిపించి అలరించే ఓ యాక్ట్రెస్గా విభిన్నమైన పాత్రలతో కొత్త కొత్త కథలతో తనలోని నటనని అందరికీ పరిచయం చేస్తూ ఓ మంచి యాక్ట్రెస్గా, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యాక్ట్రెస్గా కూడా గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి మంచు లక్ష్మి సోషల్ మీడియాలో ఎంత యాక్టివో మనందరికీ తెలుసు. ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అన్ని విషయాల్ని షేర్ చేస్తూ ఉండడం, అలాంటి నేపథ్యంలో ఎన్నోసార్లు సోషల్ మీడియాలో ట్రోలింగ్కి గురైనప్పటికీ వాటిని వేటిని పట్టించుకోకుండా ఎంతో పాజిటివ్గా తీసుకుంటూ తన తరహాలో తాను వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలోనే ముంబైకి షిఫ్ట్ అయ్యి అక్కడ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యం మనందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో మంచు లక్ష్మి నటించిన సినిమా ఒకటి విడుదల అవ్వడం, పైగా ఆ సినిమాకి మంచి రెస్పాన్స్ రావడంతో కొన్ని ప్రముఖ టీవీ ఛానల్స్కి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి తన సినిమా గురించి ఎన్నో విషయాలని సినిమా ప్రమోషన్లో భాగంగా షేర్ చేసుకుంటూ వచ్చింది అప్పట్లో. ఇలాంటి నేపథ్యంలోనే ఉన్నట్టుండి తనను వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను అడుగుతూ ఉంటే తన జీవితంలో ఏర్పడ్డ ఆ విషాదం తనని ఇప్పటికీ తలుచుకున్న కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తుంది అంటూ మంచు లక్ష్మి తన జీవితంలో ఏర్పడ్డ ఓ విషాదకరమైన సంఘటన గురించి మనకు తెలియని ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చింది. ఇక ఆవిడ చెప్పుకొస్తున్న విషయాన్ని పక్కన పెడితే పర్సనల్ లైఫ్లో మీకు ఎవరంటే బాగా ఇష్టం, ఎవరిని చూస్తే మీరు భయపడతారో అని అడిగితే నేను ఎవరిని చూసి భయపడను, కానీ ఒక మా నాన్ని చూస్తే మాత్రం గడగడమని ఆపుకోకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఆయనంటే భయమని కాదు, పైగా ఆయన నోరు తెరిచి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆయన కంటిలోనే అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతూ ఉంటాయి. ఆ చూపుతోనే నాకు అర్థమైపోతుంది. అందుకే ఆయన నోరు తెరిచి ఓ మాట అనకపోయినప్పటికీ నాకు ఏడుపలా వచ్చేస్తూ ఉంది అంటూ చెప్పుకురావడం. అయితే మరి అలాంటి మీ జీవితంలో ఏదన్నా తేరుకోలేని విషాదకరమైన సంఘటన ఉందా అని అంటే ఆ విషయం గురించి ఎంతో ఎమోషనల్ అవుతూ చెప్పుకొచ్చింది. ఇక తాను చెప్పుకొస్తూ ఈ మధ్య కాలంలో తన అన్నయ్యని కోల్పోయాను అంటూ చాలా ఎమోషనల్ అయింది. మోహన్ బాబు గారి తమ్ముడు కొడుకే తనకి అన్నయ్య అవుతాడు. తన తండ్రి కంటే ముందే మోహన్ బాబు గారి తమ్ముడు కొడుకు పెళ్లి చేసుకోవడంతో అతనికి కొడుకు పుట్టడంతో అతడు వయసులో నాకన్నా పెద్దవాడవడంతో నాకు అన్నయ్య అయ్యాడు. పైగా ఇప్పుడైతే నేనే ఇంట్లో ఫ్యామిలీకి పెద్ద, కానీ నాకు ఒక అన్న ఉన్నాడు. ఇక అతడంటే నాకు చాలా ఇష్టం. మా అన్నయ్యకి కూడా నేనంటే ఎంతో ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఎప్పుడు బుగ్గలు గిల్లుతూ నాతో కోతి వేషాలు వేస్తూ నన్ను ఏడిపిస్తూ ఉండేవాడు. నేను వస్తున్నాను అని స్పెషల్గా చికెన్ బిర్యానీ కూడా తెప్పించేవాడు. అలా నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు మా అన్నయ్య. మా అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు అనిపించేది నేను కూడా చిన్నదాన్ని అని, కానీ ఇప్పుడు నేను ఫ్యామిలీకి పెద్దదాన్ని అనుకోండి. అలాంటి మా అన్నయ్య ఊహించని విధంగా ఓ ఘోరమైన రోడ్డు యాక్సిడెంట్లో కన్నుమూయడం, ఆ సంఘటన ఇప్పటికీ తలుచుకున్న నాకు కన్నీళ్ళు ఆగవు అంటూ తన జీవితంలో ఏర్పడ్డ ఆ విషాదకరమైన సంఘటన గురించి తాను తన అన్నయ్యను కోల్పోయాను అంటూ ఎప్పుడూ మనకు తెలియని ఆ విషాదకరమైన విషయాన్ని తాను ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఏది ఏమైనప్పటికీ మంచు లక్ష్మి మోహన్ బాబు గారి కూతురుగా మాత్రమే కాకుండా ఓ యాక్ట్రెస్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు మాత్రమే కాదు, ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా మారి మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది. ఇలాంటి నేపథ్యంలోనే మంచు లక్ష్మి నటించి డబ్బింగ్ చెప్పిన తన సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనూ ప్రమోషన్లో భాగంగా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా ఎన్నో సినిమాకి సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా ఇదిగో ఇలా మనకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా తన వ్యక్తిగత జీవితంలో కూడా ఇంత విషాదం ఉంది అంటూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.